Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రేషన్ కార్డ్ న్యూ రూల్స్, ఇకపై రేషన్ కార్డు వాడదలుచుకున్న వారైతే ఈ రూల్స్ తప్పనిసరిగా పాటించాలి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్లో చాలా మార్పులు చేశారండి. అందులో భాగంగా రేషన్ కార్డు రూల్స్ వచ్చాయి. రేషన్ కార్డు అనేది ప్రభుత్వం ఇచ్చే అనేక సంక్షేమ పథకాల లబ్ధి పొందడానికి అవసరమైన ముఖ్యమైన డాక్యుమెంట్స్. ఇది ఆహార భద్రతతో పాటు ఇతర ప్రభుత్వ పథకాలకు అర్హత నిర్ధారణకు ఉపయోగపడుతుంది. కానీ ఇటీవల కొన్ని మార్పులు, కొన్ని కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చినందున రేషన్ కార్డు వాడదలుచుకున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాల్సి అవసరం ఉంది. రేషన్ కార్డు ఎందుకు అవసరం, రేషన్ కార్డు యొక్క రూల్స్ ఏంటివి? మొదటి రూల్, రాయితీ ధరలకు బియ్యం, గోధుమలు, పప్పు దినుసులు, చక్కెర, కందిపప్పు వంటి నిత్యావసరాల సరుకులు పొందేందుకు రేషన్ కార్డు ముఖ్యంగా అవసరం. ఇక రెండవ గుడ్ న్యూస్ చూస్తే అన్నదాత సుఖీభవ, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ, ఉచిత గ్యాస్ కనెక్షన్ వంటి పథకాల కోసం కూడా రేషన్ కార్డు తప్పనిసరిగా అవసరమవుతుంది. ఇక మూడవ పాయింట్ విషయానికి వస్తే ప్రభుత్వం కొత్త పథకాలు లబ్ధిదారులనుగా ఎంపిక చేసుకొని ఎప్పటికప్పుడు ప్రభుత్వ పథకాలు అప్లై చేసుకోవాలన్నా కూడా రేషన్ కార్డు అవసరం. కొత్త రేషన్ కార్డు పొందేందుకు మార్గదర్శకాలు కూడా విడుదల చేశారండి. కొత్త రేషన్ కార్డు కోసం ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటే లేదా పాత రేషన్ కార్డు ఇచ్చి కొత్త రేషన్ కార్డు తీసుకోవాలన్నా కూడా వారు ఏ విధంగా చేయాలనే విషయాలన్నీ తెలియజేసే ముందు వీడియో చూస్తున్న వారందరూ లైక్ చేయాలి. ఇటువంటి అప్డేట్స్ కేంద్రం మరియు రాష్ట్రం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ మిస్ కాకుండా మీరు వీడియోస్ను మిస్ అవ్వకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మిస్ అవ్వకుండా. ఈ విషయంలోకి వెళ్దాం. కొత్త రేషన్ కార్డు పొందేందుకు మార్గదర్శకాలు, అర్హత ప్రమాణాలు, కుటుంబ ఆదాయం ప్రభుత్వం నిర్దేశించిన పరిమితికి లోబడి ఉండాలి. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఉండకూడదు. భూమి, వాహనాలు ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. ఇక ఆన్లైన్ దరఖాస్తు విధానాల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల విభాగం వెబ్సైట్లోకి వెళ్ళి న్యూ రేషన్ కార్డు అప్లై ఎంపిక చేసుకోండి. Press link in not active Aadhaar card, చిరునామా, కుటుంబ సభ్యుల వివరాలను నమోదు చేయాలి. అవసరమైన డాక్యుమెంట్ అప్లోడ్ చేసి దరఖాస్తుకు సమర్పించండి. మీ దరఖాస్తు స్టేటస్ ట్రాక్ చేసేందుకు వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. రేషన్ కార్డు ఉన్నవారు తప్పక పాటించాల్సిన నియమాలు, ఏ రూల్స్ పాటించకపోతే ప్రభుత్వం ప్రస్తుతం ఈకేవైసీ అందరికీ ఇంటి వద్దకు వచ్చి వేలిముద్రలు తీసుకుంటున్నారు. పోగలిగిన వారు రేషన్ డీలర్ వద్దకు వెళ్ళి రేషన్ షాప్లో మీరు ఫింగర్ వేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా లేవలేని పరిస్థితిలో ఉంటే తప్పనిసరిగా ఇంటికి వచ్చి వాళ్ళు ఫింగర్ తీసుకుంటున్నారండి. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డు నవీకరణ, ఫోన్ నెంబర్ మార్చినట్లయితే ఫోన్ నెంబర్ మార్చుకోవాల్సి ఉంటుంది. కొత్త కుటుంబ సభ్యులు జోడించాలి లేదా ఎవరైనా మృతి చెందితే వారికి సమాచారం నవీకరించాలి. ఇంటిలో రేషన్ కార్డు ఉపయోగించే వారి విషయానికి వస్తే పీడిఎస్ షాపుల్లో కొనుగోలు చేసే వస్తువులు ధరను ఎప్పటికప్పుడు చెక్ చేయండి. ఏదైనా అక్రమ వసూలు, లోపాలు ఉన్న బియ్యం లేదా నాణ్యత లోపం ఉండే గ్రీవెన్స్ పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేయాలి. రేషన్ కార్డు మళ్ళీ పొందాలనుకుంటే, ఎవరైనా రేషన్ కార్డు పోతే మళ్ళీ పొందాలనుకున్న వారు రేషన్ కార్డు మిస్ అయితే సంబంధించిన ఎంఆర్ఓ ఆఫీసులో ఫిర్యాదు చేసి డూప్లికేట్ కార్డు పొందవచ్చు. కొత్తగా వేరే రాష్ట్రానికి మారిన వారు ఇమిగ్రేషన్ రిక్వైర్డ్ ద్వారా నూతన రేషన్ కార్డు కూడా పొందవచ్చు. రేషన్ కార్డు ద్వారా లభించే ముఖ్యమైన పథకాల విషయానికి వస్తే, పథకం పేరు అన్నదాత సుఖీభవ, రైతులకు ఆర్థిక సహాయం అందిస్తారు. ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఉచిత ఆరోగ్య సేవలు. 1000 దాటితే ఇక ఎంత హాస్పిటల్ ఖర్చు అయినా కూడా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా పొందవచ్చు. ఇక తల్లికి వందనం, విద్యార్థులకు ఆర్థిక సహాయం అందిస్తారు. ప్రస్తుతం పిల్లలకు, స్కూళ్ళకు వెళ్ళే పిల్లలకు ఎంతకాలం సెలవులు నడుస్తున్నాయి. సెలవులు అయిపోయిన జూన్ మొదటి వారంలోనే పిల్లలకు అమ్మఒడి కింద డబ్బులు పడబోతున్నాయి. ఉచిత గ్యాస్ పథకం, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ప్రస్తుతం రెండవ గ్యాస్ సిలిండర్ రన్ అవుతుంది. ఉచిత బస్సు ప్రయాణం పథకం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇస్తారు. మీరు తప్పక తెలుసుకోవాల్సిన ఇతర ముఖ్యమైన విషయాలు: ఈకేవైసీ చేయకపోతే రేషన్ కార్డు పనిచేయదు. డెడ్లైన్ ఈ నెల 30వ తారీఖు, ఏప్రిల్ 30వ తారీఖు వరకు డెడ్లైన్ ప్రకటించారు. రేషన్ తీసుకోకపోతే కూడా కార్డు రద్దు చేయబడుతుంది, రద్దు చేయబడవచ్చు అని ప్రభుత్వం చెప్పిందండి. అయితే ఒకటే నెలకు క్యాన్సల్ చేయరు. కానీ 3 నెలల వరకు వరుసగా రేషన్ బియ్యం ఎవరైతే తీసుకోలేదో వారి రేషన్ కార్డు బంద్ అవుతుంది. లబ్ధిదారులు ఎప్పటికప్పుడు వారి కార్డు వివరాలను అప్డేట్ చేసుకోవాలి. అధికారిక వెబ్సైట్ లేదా గ్రామీణ సచివాలయం ద్వారా పూర్తి సమాచారం పొందాలి. ఇక చివరి మాటగా విషయానికి వస్తే, రేషన్ కార్డు వాడదలుచుకుంటే పైన చెప్పిన అన్ని విషయాలు మీరు చెక్ చేసుకోండి. మీ కార్డు అప్డేట్ చేసుకోవడం, ఏప్రిల్ 30 తారీఖు లోపు ఇంట్లో అందరూ వెళ్ళి ఫింగర్ వేయడం, నిబంధనలు పాటించడం, ఈ విధంగా చాలా చెక్ చేసుకోవాలి. మీరు ఇంకా కొత్త రేషన్ కార్డు పొందాలనుకుంటే ఆఫీస్లో అప్లై చేసుకోవచ్చు. ఇది ఇవాల్టి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.